రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం నలభై ఐదు వేల నాలుగు వందల తొమ్మిది ఆహార నమూనాలను ఎఫ్ఎస్ఎస్ చట్టంలోని నిబంధనల ప్రకారం విశ్లేషణ కోసం పంపడమైంది. వాటిలో రెండు వేల ఆరు ఎఫ్ఎస్ఎస్ చట్టం మరియు నియమావళి ప్రకారం రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు నమూనాలను ఉల్లంఘించాయి ఉల్లంఘించినట్టుగా తేలింది. ఆరు వందల యాభై నాలుగు నమూనాలు సురక్షితం కానివిగా మరియు పదిహేడు వందల డెబ్బై తొమ్మిది నమూనాలు నాణ్యత లేనివిగా తప్పుడు బ్రాండింగ్, లేబులింగ్ ఉల్లంఘనలతో కనుగొనమైంది. రెండు వేల ఆరు ఎఫ్ఎస్ఎస్ చట్టంలోని యాభై తొమ్మిది సెక్షన్ ప్రకారం పెనాల్టీతో జైలు శిక్ష విధించేందుకు విచారణ కోసం సంబంధిత జిల్లాల జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు సమక్షంలో సురక్షితం కాని ఆహార నమూనాలను సంబంధించి క్రిమినల్ కేసును దాఖలు చేయడమైంది. ఎఫ్ఎస్ఎస్ చట్టంలోని అరవై ఎనిమిది సెక్షన్ ప్రకారం నాణ్యత లేని, తప్పుడు బ్రాండింగ్, లేబులింగ్ ఉల్లంఘనలు మున్నగు పదిహేడు వందల డెబ్బై తొమ్మిది చిన్న నేరాలకు సంబంధించిన కేసులను సంబంధిత జిల్లాల జాయింట్ కలెక్టర్ల సమక్షంలో దాఖలు చేయడమైంది. నాలుగో ప్రశ్నకు సమాధానం, నేరం యొక్క తీవ్రత ఆధారంగా యాభై యాభై తొమ్మిది సెక్షన్ కింద గ్రేడెడ్ జరిమానాలను చట్టం విధిస్తుంది. అంటే చిన్న నేరాలకు పౌర జరిమానాలు, నాణ్యత లేనివి, తప్పుడు బ్రాండింగ్, లేబులింగ్ ఉల్లంఘన మున్నగువి మరియు తీవ్రమైన ఉల్లంఘనలకు జరిమానాతో జైలు శిక్ష, సేఫ్ సురక్షితం కాని ఆహారం. ఎఫ్ఎస్ఎస్ చట్టం చిన్న నేరాలకు లక్ష రూపాయల నుండి పది లక్షల వరకు జరిమానాలు నిర్దేశించింది. మరియు పెద్ద నేరం విషయంలో కనీస జైలు శిక్ష ఆరు నెలల నుండి ఆరు సంవత్సరాల వరకు ఉంటుంది. ఆ సురక్షిత ఆహారం తినడం వల్ల వ్యక్తి మరణించినట్లయితే జైలు శిక్ష ఏడు సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు, కానీ జీవిత ఖైదు వరకు పొడిగించవచ్చు. మరియు పది లక్షల కంటే తక్కువ లేని జరిమానా కూడా విధించవచ్చు. దాదాపు పదమూడు వందల అరవై ఐదు చిన్న నేరాల కేసులను జేసీ మరియు అడ్జుడికేటింగ్ ఆఫీసర్ నిర్ణయించారు. మరియు దాదాపు నూట పది పెద్ద ఉల్లంఘన సురక్షణ కానివి కేసులు కూడా నిర్ణయించారు. రెండు నేరాల్లో మొత్తం కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయల జరిమానా విధించడమైంది.